యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత భూమి మీద 7 ఏండ్ల శ్రమల కాలంలో వచ్చు ముద్రల తీర్పులను చూచాము, బూరల తీర్పులను చూస్తూ ఉన్నాం. 7వ బూర ఊదిన తరువాత ప్రకటన గ్రంథము 13వ అధ్యాయంలో జరుగుతున్న సంఘటనలను ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము మొదటి 10 వచనాలలో అంత్యక్రీస్తు స్వభావము చివరి 3.5 సంవత్సరముల్లో ఎలా ఉంటుందో చూశాం. ఈరోజు 13వ అధ్యాయము 11 నుండి 18 వచనాలు అబద్ధపు ప్రవక్తను తెలియచేస్తాయి. ఈ వచనాలను ఇప్పుడు చదువుకోబోతూ ఉన్నాం. మరియు భూమిలో నుండి మరి ఒక క్రూర మృగము పైకి వచ్చుట చూచి తిని, గొర్రెపిల్ల వంటి 2 కొమ్ములు దానికి ఉండెను, అది ఘటసర్పము వలె మాటలాడుచుండెను. అది ఆ మొదటి క్రూర మృగమునకున్న అధికారపు చేష్టలన్నీ దాని ఎదుట చేయుచున్నది. మరియు చావు దెబ్బ తగిలి బాగుపడి ఉన్న ఆ మొదటి మృగమునకు భూమియు దానిలో నివసించు వారును నమస్కారము చేయునట్లు అది బలవంతము చేయుచున్నది. అది ఆకాశము నుండి భూమికి మనుషుల ఎదుట అగ్ని దిగివచ్చునట్లుగా గొప్ప సూచనలు చేయుచున్నది. కత్తి దెబ్బ తినియు బ్రతికిన ఈ క్రూర మృగమునకు ప్రతిమ చేయవలెనని అది భూనివాసులతో చెప్పుచు ఆ మృగము ఎదుట చేయుటకు తనకియ్యబడిన సూచనల వలన భూనివాసులను మోసపుచ్చుచున్నది. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగము యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడెను. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదైనను తమ నొసటి ఎందైనను ముద్ర వేయించుకొనున్నట్లు ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరట సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకుండునట్లు అది వారిని బలవంతం చేయుచున్నది. బుద్ధిగలవాడు మృగము యొక్క సంఖ్యను లెక్కింపనిమ్ము, అది ఒక మనుష్యుని సంఖ్యయే, ఆ సంఖ్య 666. ఇందులో జ్ఞానము కలదు. God bless you. Thank you.